Demand letter demand letter.
ఆ, మీరు ఏ ఇష్యూ మీద వచ్చారు? ఏ ప్ర-
మేము మస్కులర్ డిస్ట్రోఫీ అనే డిజీజ్తో, జెనెటికల్ డిజార్డర్తో బాధపడుతున్నాం సార్ మేము.
ఆ,
అయితే దానికి ప్రపంచవ్యాప్తంగా మెడిసిన్ లేదు.
ఆ,
అయితే ఆ మెడిసిన్ రీసెర్చ్ చేయమని అడుగుతున్నాము.
ఆ,
ప్లస్ మేము ఎట్లా ఉందంటే మా పరిస్థితి, ఒకరు స్నానం చేపియాలి, ఒక బట్టలు వేపియాలి, తినబెట్టాలి, ఆఖరి దోమలు కరిస్తే కూడా ఒకరు గోకాలి.
ఆ,
మా పరిస్థితి లేపాలి, కూర్చోబెట్టాలి, పండబెట్టాలి. దానికి ఏంటంటే రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టం ప్రకారం, Rights of Person with Disability two thousand sixteen Act ప్రకారం మాకు కేర్ టేకర్ ప్రొవైడ్ చేయాలి.
ఆ,
కేర్ టేకర్ దేనికంటే మాకు స్నానం చేపించడానికి, బట్టలు వేయడానికి, ఎక్కడికైనా తీసుకుపోవడానికి, బాత్రూమ్ తీసుకుపోవడానికి, స్నానం చేపించడానికి, వీటన్నిటికీ ఒక కేర్ టేకర్ ఇవ్వాలన్నమాట. ప్రభుత్వం కల్పించాలి.
ఆ, ఆ, ప్రభుత్వం.
ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారు, అదే విధంగా ఒక కేర్ టేకర్ ఇవ్వాలి సార్.
ఆ, ఆ,
ఆ కేర్ టేకర్ కోసము ప్లస్ సిసిఎంబిలో కానీ, ఉస్మానియాలో కానీ, నిమ్స్లో కానీ మా మాది జెనెటికల్ డిజార్డర్ సార్, ప్రపంచవ్యాప్తంగా మెడిసిన్ లేదు.
ఓ, ఆ,
కొంచెం అమౌంట్ స్పెండ్ చేసి ఒక వంద కోట్లు యాభై కోట్లు స్పెండ్ చేస్తే మాకు ఒక మెడిసిన్ వస్తుంది సార్.
ఆ,
ఈ డాక్టర్లతోని, పిహెచ్డి డాక్టర్లతో, వీళ్ళందరితో ఒక మెడిసిన్ కూడా గవర్నమెంట్ చేపిస్తే, రీసెర్చ్ చేపిస్తే మెడిసిన్ వస్తుందని మా సంతో మా బాధ.
ఆ. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఇదివరకు గవర్నమెంట్ ఈ వినతి పత్రాలు తీసుకున్నారా మీ నుంచి?
ఇంత అంటే మేము ప్రజాభవన్కి అప్పుడు రాలేదు సార్, మేము లేకుండే.
రా లోపలికి అలౌ లేకుండే ఇప్పుడు
ఇప్పుడు మాత్రం పిలిచారు RevanthReddy గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, చాలా ధన్యవాదాలు చెప్తున్నాము సార్కి.
ఆ,
అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. ఇంతకుముందుకేమో సెక్రటరియట్లో బాగా తిరిగినాము, డైరెక్టరేట్ తిరిగినాము, కానీ ఎక్కడ కాలేదు, పని స్పందించలేదు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడన్నా మా యందు దయించి ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నాము.
ఇప్పుడు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తాను.
మా కనీసం మేము ఉన్నన్ని రోజులు మా మా దాంట్లో ఇప్పటికీ ఒక యాభై మంది చనిపోయారు.
ఆ, ఆ,
అంటే లంగ్స్ లోపల ఆర్గన్స్ కూడా మెల్ట్ అయిపోతుంటాయి సార్, కరిగిపోతుంటాయి.
అవు అవునవును.
దానికి మెడిసిన్ లేదు. అంటే ఊపిరితిత్తులు కరిగిపోయి ఇప్పటికే ఒక యాభై మంది చనిపోయారు.
ఆ,
మేము ఉన్నన్ని రోజులైనా సంతోషంగా ఉండాలని, ఎవరికి భారం కాకుండా, తల్లిదండ్రులు మాకు సేవ చేయలేకపోతారు, బ్రదర్స్ కూడా సేవ చేయలేకపోతారు. వాళ్ళకు డెబ్బై ఎనభై ఏళ్ళు వస్తున్నాయి, వాళ్ళు సేవ వాళ్ళు సేవ చేయలేకపోతారు.
ఓ
కనీసం ఒక కేర్ టేకర్ చట్ట ప్రకారం మాకు rights of person with two thousand sixteen చట్ట ప్రకారం మాకు చే చేసి అట్నే మెడిసిన్ కూడా కనుక్కుంటే, అదేవిధంగా సార్ ఇది డిఎన్ఏ క్రోమోజోమ్ టెస్ట్ కూడా చేపియండి సార్.
provide చేయమంటున్నారు. ఉమ్.
ఈ ఈ డిజీజు ఇంత పర్ఫెక్ట్గా అందరికీ అవగాహన లేదు. అదేవిధంగా సెప్టెంబర్ ముప్పై మస్కులర్ డిస్ట్రఫీ అవగాహన అవేర్నెస్ డే కూడా జరపాలి.
ఆ.
ఈ డిజీజ్ మీద ఎవరికి అవగాహన లేదు, నిమ్స్లో మాత్రమే తెలుసు. ఆ డిఎన్ఏ ఒకటి, క్రోమోజోమ్ ఒకటి టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీ అప్పుడు మేనరిక వివాహాలు కూడా వల్ల కూడా ఇది వస్తుంది. ఒక చిన్న సూచన చేస్తున్నాం సార్, మా బాధ ఓవర్ పడొద్దని ఒక చిన్న సూచన చేస్తున్నాము. ఎవరైతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో అయితే ఎవరైతే ఫస్ట్ నెల ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు క్రోమోజోమ్ టెస్ట్, డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి, మాలాంటి వాళ్ళు పుట్టకుండా చేయండి, దయచేసి భూమి మీద రాకుండా చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్న సమాజానికి, తెలంగాణ ప్రజలకి, ప్రభుత్వానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ఓకే అమ్మ, మీ పేరమ్మా?
నా పేరు శ్రేయ.
ఆ? శ్రేయ. ఆ. ఏ ఓ, మీరు ఏది దేనికోసం వచ్చారు ఇక్కడ?
సీఎం ఫండ్ పెట్టుకోవడం శ్రేయ.
ఆ? శ్రేయ. ఆ. ఏ ఓ, మీరు ఏది దేనికోసం వచ్చారు ఇక్కడ?
సీఎం ఫండ్ పెట్టుకోవడం కోసం మా టీంతో సహా టెన్ మెంబర్స్ ఉన్నాం.
గట్టిగా మాట్లాడు. ఆ.
క్లారిటీగా చెప్పు.
సరే.
Actually, they are not giving acknowledgements.
ఆ, లే Already మీరు సబ్మిట్ చేశారా మీ వినతులు?
సబ్మిట్ చేసామండి, కానీ ఇట్లా కేర్ టేకర్ కోసం కావాలి, సార్ని కలవాలి.
మీకు కేర్ టేకర్ను ప్రొవైడ్ చేయమని చెప్పి మీరు వేడుకుంటున్నారు, అదే కదా? Okay okay.
మా టీం అందరం కలిసి కేర్.
పేరు వెంకటరెడ్డి, నేను తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని.
ఆ.
మా అసోసియేషన్ తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఒక మూడు వేల ఐదు వందల మంది ఉన్నాము. మా గ్రూప్లో వచ్చేసి ఐదు వందల మంది ఉన్నారు.
ఆ. ఆ.
ఈ కండర క్షీణత వ్యాధి దీనికోసం ఏడు సంవత్సరాల నుంచి మేము తిరుగుతున్నాము.
ఉమ్.
తిరగంగా తిరగంగా పోయినసారి గవర్నమెంట్ మాకు ఒక బ్యాటరీ వీల్ చైర్ మాత్రమే ఇచ్చింది. మాకు కావాల్సింది కేర్ టేకర్ లేదా కేర్ టేకర్ అలవెన్స్ కావాలి. ఎందుకంటే మేము నాలుగు గంటల మధ్యలోకి బయటికి వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా కేర్ టేకర్ ఉంటేనే బయటికి వెళ్ళగలుగుతాం. అందుకనే మేము కేర్ టేకర్ అలవెన్స్ కోసం అని ఇంతకుముందు ఈడి వరకు వచ్చి ఈడి వరకు ఈ గేట్ వరకు వచ్చి బయటికి వెళ్ళిపోయాము. ఈసారి గేట్ లోపలికి వచ్చి మాకు మా వినతి పత్రం ఇచ్చాము.
ఆ.
ఎట్లా అన్నా మాకు RevanthReddy గారిది, సీఎం గారిది అపాయింట్మెంట్ ఇప్పించి మాకు మా గురించి ఒకసారి ఒక ఐదు నిమిషాలు మాతో మాట్లాడితే మా ప్రాబ్లం మొత్తం తెలుస్తుంది.
ఉమ్.
దాని గురించి మేము ఇక్కడ లెటర్ ఇవ్వడానికి వచ్చినాము. దయచేసి సీఎం గారి దృష్టికి ఇది తీసుకెళ్ళి మాకు ఎట్లా అపాయింట్మెంట్, ఎందుకంటే మా గ్రూప్ నుంచి ఒక పది మందిని తోలుకొని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రతి డిస్టిక్లో ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క మైల్ వచ్చింది. ఇప్పటికెళ్ళి నల్గొండకి వెళ్ళి, మహబూబ్నగర్కి వెళ్ళి, యాదాద్రికి వెళ్ళి, సంగారెడ్డికి వెళ్ళి, సిద్దిపేటకి వెళ్ళి, ఈ విధంగా మార్నింగ్ ఐదు గంటలకు లేచి వచ్చినాం. అంటే మాకు అతి మామూలుగా రాళ్ళు రావడమే కష్టం అనుకుంటే మేము ఐదు గంటలకు లేచి వచ్చినామంటే చూడండి, ఇప్పటి వరకు ఇప్పుడు మాకు కనీసం లోపల లెటర్ అయితే ఇచ్చాము, కానీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాము.
మీ పేరమ్మా?
వరలక్ష్మి సార్.
ఆ, ఎందుకు ఈ ప్రజాభవన్కి వచ్చారు? దేనికోసం వచ్చారు?
డబల్ బెడ్రూమ్ గురించి సార్.
మరి ఇచ్చారా మీ వినతి పత్రం?
ఇచ్చాము, అప్లికేషన్ ఇచ్చాము, తీసుకున్నారు.
తీసుకున్నారా?
కానీ ఇక ఏం చెప్పలే, వారం రోజుల తర్వాత మెసేజ్ వస్తుందని చెప్పారు.
మీ నెంబర్ రాశారా దానిలో?
ఫోన్ నంబర్ రాశాము.
సరే, మీకు ఏం దేని గురించి పెట్టారు ఇక్కడ వినతి పత్రం?
డబుల్ బెడ్రూమ్ గురించి.
డబుల్ బెడ్రూమ్ గురించి. ఎక్కడ మీ కాన్స్టిట్యున్సీ ఎక్కడ?
రెండు మాది మేడ్చల్ జిల్లా సార్, మేడ్చల్ జిల్లా జవహర్ నగర్.
మేడ్చల్. ఆహా, మీ ఎమ్మెల్యే ఎవరు ఇప్పుడు?
మల్లారెడ్డి మల్లారెడ్డి అప్పుడు మల్లారెడ్డి, ఇప్పుడు మల్లారెడ్డి.
కానీ ఏం చేయలేకపోతుండు.
ఏమీ చేయలేడు.
అదే
వికలాంగులది ఈయనది పెట్టినాము, నాది పెట్టినాము, ఎవరిది పెట్టినా రాలేదు ఇంతవరకు.
ఈయనది హ్యాండిక్యాప్డ్దా?
హ్యాండిక్యాప్ది ఇగో ఎన్నిసార్లు పెట్టాము, పెట్టినా కానీ ఏది రాలేదు.
ఆహాహా, ఓకే ఓకే ఓకే,
ఇప్పుడు ఈ రేవంత్ సార్ అన్న చేస్తాడేమో అని ఆశతో వచ్చాము వచ్చాము పెట్టాము.
ఆశాభావంతో వచ్చారు. ఓకే ఓకే, సరే అమ్మా. ఏం పేరు ఇది?
నా పేరు ఎం చిన్న బందే సార్. నాది మా గౌతమ్ నగర్ గౌతమ్ నగర్ ఉన్న అది మన పింఛన్ కొరకు సార్.
ఆహా, ఏడికెళ్ళి దేనికోసం వచ్చావు?
డెబ్బై ఏళ్ళు ఉన్నా సార్ నేను. అందరికీ కాళ్ళు పట్టుకున్నా, ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకున్నా, కలెక్టర్ కాళ్ళు పట్టుకున్నా, వస్తుంది ఏం లేదు.
పింఛనే రాలేదా ఇప్పటి వరకు నీకు?
పింఛన్ సర్టిఫికేట్ లేదు, పింఛన్ పైసలు లేవు.
ఏ కాన్స్టిట్యున్సీ మీది?
నాది వికారాబాదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే ఈ మనోహర్ రెడ్డి ఉన్నాడు ఇప్పుడు.
ఎవరు ఎమ్మెల్యే ఎవరు మీకు ఇప్పుడు? మనోహర్ రెడ్డి.
మనోహర్ రెడ్డి గెలిచి ఇప్పుడు గెలిచిందే మనోహర్ రెడ్డి, CongressParty.
ఇప్పుడు గెలిచింది ఎవరు? ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీనా?
మునిపేమో రోహిత్ రెడ్డికి ఇచ్చిన, కలెక్టర్ కాళ్ళు మొక్కిన, వస్తుంది వస్తుంది అంటారు, ఏమనలేదు సార్.
ఇప్పుడు వినతి పత్రం ఇచ్చినావా ఇటు లోపల?
ఇచ్చిన సార్, ఇచ్చిన సార్ నేను
సరే సరే, ఓకే. నెంబర్ ఇచ్చినావు కదా మీ ఫోన్ నెంబర్?
నేను ఇచ్చిన నేను రోహిత్ రెడ్డితో మాట్లాడతా సార్ నేను.
సరే. మీ పేరు?
నా పేరు కొండపలకల శ్రీశైలం.
ఏం ప్రాబ్లం వచ్చి ఇక్కడ వచ్చారు?
సింగరేణిలో మా ఫాదర్ది నాకు డిపెండెంట్ ఉద్యోగం రాలేదు. సింగరేణి ఉద్యోగం మా నాన్న సింగరేణిలో మెడికల్ అన్ఫిట్ అయ్యిండు.
గట్టిగా.
నాకు డిపెండెంట్ ఉద్యోగం ఇయ్యలే. ఐదు సంవత్సరాల నుండి తిరుగుతున్నా, ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రగతి భవన్కి వచ్చి రేవంత్ సార్కు, ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన ఇచ్చిన ఉద్యోగం కోసం వచ్చిన.
ఇచ్చారా? ఓకే ఓకే, సరే.
డిపెండెంట్ ఉద్యోగం రాలేదు సింగరేణిలో, medical unfit అయింది పక్షవాతం.
Okay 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 okay. మీ పేరేం పేరు?
చేపూరి కిష్టయ్య.
అదే దేని గురించి వచ్చారు ఇక్కడ ప్రజాభవన్కు? ఏ ప్రాబ్లం ఉంది మీకు?
ఉద్యోగము పర్మనెంట్ చేయలేదు. ఇరవై ఆరు సంవత్సరాలు మా భార్య అంబర్పేట సిపిఐలో క్లాస్ ఫోర్ ఉద్యోగం చేసింది. గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కోర్టు నుంచి కూడా పర్మనెంట్ చేయమని రెండు వేల ప పదమూడులో ఆర్డర్ ఇచ్చింది. అయినా అప్పటి నుంచి కూడా కేసీఆర్ ప్రభుత్వంలో తిరిగి తిరిగి వేసారినము. ఆ ఫైల్ నరసింహరావు అనే సెక్రటరీ సెక్రటరీ దగ్గర ఉన్నది.
రిటైర్డ్ ఆయన.
మేము రిటర్న్ మన మెట్రో భవన్లో ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాము.
మెట్రో భవన్ కాదు,
ఆ మెట్లు కూడా ఎక్కనివ్వలేదు. ఆ సమస్యను ఈరోజు మేము ఆ సమస్యను కే RevanthReddy గారి ముందు పెట్టడానికని వచ్చినాము.
వినతి పత్రం సమర్పించుకున్నారా?
వినతి పత్రం సమర్పించాము.
ఓకే,
ఆయన దయచేసి మాకు
కొత్త సెక్రటరీలో సిక్స్త్ ఫ్లోర్లోనే ఉంటున్నారు ఆయన ఇప్పుడు,
సరే,
ఆ పర్మనెంట్ ఉద్యోగం చేసి నాకు డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నది.
నర్సింగ్రావు సార్.
నాకు ఎలాంటి పింఛన్లు లేవు. నాకు పింఛన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
ఓకే.